Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మన ఛానల్లో రాబోతున్న వీడియో వచ్చేసి పందిరి చిక్కులు తాలింపు వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం ఒక అరకిలో తీసుకుంది. అరకిలో వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు పడ్డాయి మాకు. ఇప్పుడు ఈ పందిరి చిక్కుల్ని నీట్గా వాటర్లో కడుక్కొని, ఈ కొస ఉంది కదా ఫ్రెండ్స్, ఈ కొస ఎంచుకొని అటు ఇటు నారు వస్తుంది, నారు తీసుకొని ఈ పై పొక్కు రెండు భాగాలు చేస్తే లోపల పప్పులు ఉంటాయి. అదేవిధంగా పురుగులు ఉంటాయి లేవు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కాయ పైకి బాగానే ఉంటుంది కానీ లోపల పురుగులు ఉంటాయి అన్నమాట. అందువల్ల చూసుకొని తీసుకొని మనకు కావాల్సిన సైజులో తుంచుకోవాలి. పందిరి చిక్కులు అయితే నీట్గా మనకు కావాల్సిన సైజులో తుంచుకున్నాము. ఈ విధంగా నీట్గా చూసుకుంటే దీంట్లో పురుగులు గిరుగులు ఏం లేకుండా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇందులో వచ్చిన చెత్త, ఇవి పాడైపోయిన విత్తనాలు అనమాట. ఇట్లా ఉంటాయి. పైకేమో పందిరి చిక్కుడు బాగానే ఉంటుంది కానీ లోపల పురుగు పట్టుకుంటుంది. తుంచుకున్న పందిరి చిక్కుళ్ళు అయితే ఒకసారి నీటితో కడిగేసుకుని అందులో ఒకటిన్నర చెంబు వాటర్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని ఉడికిన దాకా ఉడికిచ్చేసుకుందాం. పందిరి చిక్కుళ్ళు ఉడికేలేదు చూద్దాం. చిక్కుడుకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు పంపేద్దాం. ఇప్పుడు పందిరి చిక్కుల్లోకి మసాలా కావాలి కదా, అందులో ఏం వేస్తానేది ఇప్పుడు చూసేయండి. ధనియాలు అయితే ఐదు స్పూన్లు, చిన్న స్పూన్ ఫ్రెండ్స్. అలాగే జీలకర్ర ఒక స్పూను, ఎండుమిర్చి ఐదు, చిన్న తెల్లగడ్డ ఒకటి. రోల్ అయితే నీట్గా నీళ్ళు పోసి కడిగేసుకొని పొడిగుడితో తడి లేకుండా తుడిచేసుకుంది. ఇప్పుడు అందులో ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర ఈ మూడు ఐటమ్స్ వేసి మెత్తగా దంచేసుకుందాం. దంచుకునే ముందు ఒక స్పూను సాల్ట్, ఎందుకంటే సాల్ట్ వేసుకుని దంచుకుంటే తొందరగా మెదిగిపోద్ది ఫ్రెండ్స్. అందువల్ల సాల్ట్ వేసి దంచుకుందాం. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఈ విధంగా మెత్తగా వచ్చిన తర్వాత తెల్లగడ్డలు కూడా పాయలుగా తీసుకొని అందులో వేసి కచ్చాపచ్చాగా దంచేసుకుందాం. ఫ్రెండ్స్ గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసింది. అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ పోసింది. ఎందుకంటే పందిరి చిక్కుళ్ళు తాలింపు కదా, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూను తిరగమాత గింజలు, తర్వాత అర టీ స్పూను పసుపు. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పందిరి చిక్కుళ్ళు కళాయిలో వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఆయిల్లో వాడ్చుకుందాం. ఒక నిమిషం పాటు వాడిన తర్వాత మనం దంచిపెట్టుకున్న మసాలా ఇందులో వేసేద్దాం. బాగా కలుపుకుందాం. మసాలా వేసిన తర్వాత ఇంకొక మూడు నిమిషాల పాటు అలా మగ్గించుకుందాం. అంతే ఫ్రెండ్స్, మూడు నిమిషాలు అయిన తర్వాత ఇంక దించేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తినొచ్చు, లేదా పప్పు చారులు వేసుకొని తినొచ్చు, పచ్చళ్ళు కూడా నంచుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా ఛానల్ అయితే వీడియో. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.